ఒకవైపు ఉగ్ర గోదావరి, మరొకవైపు ముంచెత్తుతున్న జలాశయాలు వెరసి లంక గ్రామాల పరిస్థితి ఆందోళనకరంగా మారుతోంది. వానాకాలం వస్తే చాలు జలాశయాల నుంచి వరద నీరు విరుచుకుపడుతూ ఉండటంతో లంక గ్రామాల ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఈ సమయంలో సాగుకు సైతం దూరమవుతున్నారు. తమను జలాశయాల వరద బీభత్సం నుంచి కాపాడాలని కోరుతున్నారు. దశాబ్దాలుగా లంక గ్రామాల ప్రజల్ని వేధిస్తున్న జలాశయాల వరద నీటిపై స్టోరీ చూద్దాం.
వానాకాలం వచ్చిందంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులకు కష్టకాలం మొదలైనట్టే. ఒకవైపు ఉరకలెత్తే గోదావరి ఎప్పుడు ముంచేస్తుందో తెలియని పరిస్థితి ముంపు గ్రామాల్లో ఉంటే, భారీ వర్షాల కారణంగా వరద ఎప్పుడు విరుచుకుపడుతుందో తెలియని పరిస్థితుల్లో జిల్లాలోని జలాశయాల పరీవాహక ప్రాంత ప్రజలది. ఏటా వానాకాలం మొదలైందంటే తమకు వరదకాలం వచ్చినట్టేనని రైతులు సైతం సాగుకు దూరమవుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెం వద్ద నాలుగు పాయింట్ నాలుగు రెండు టీఎంసీల సామర్థ్యంతో ఉన్న ఎర్రకాలువ ప్రాజెక్ట్ ఏటా పరీవాహక ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తోంది. అధిక వర్షాలు, వరదల సమయంలో ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున వరద నీరు తరలిరావటంతో నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉంటారు. ఈ సమయంలో జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం, నల్లజర్ల, నిడదవోలు, భీమవరం ప్రాంతాల్లోని వేల ఎకరాల పంట నీట మునిగిపోతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావటంతో అనేక మంది నిరాశ్రయులవుతున్నారు. ఏలూరు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిస్తే ఆ నీరంతా ఎర్రకాలువ జలాశయానికి చేరుతుంది. దీంతోపాటు ఖమ్మం జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి వరద నీరు ఎర్రకాలువలో కలుస్తోంది. ఈ నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా ఏటా ఎర్రకాలువ జలాశయం నుంచి వరద నీరు దిగువకు విడుదల చేస్తూ ఉంటారు. ఎర్రకాలువ ప్రవహించే ప్రాంతంలో గట్లు పటిష్టంగా లేకపోవటం, వరద ఉధృతికి గట్లు కోతకు గురై పంట పొలాలు నీట మునిగిపోతున్నాయి. దశాబ్దాల నుంచి ఎర్రకాలువ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. అయినా ఎర్రకాలువ వరద విషయంలో తీసుకుంటున్న చర్యలు శూన్యమనే చెప్పాలి. ఎర్రకాలువ ముంపు నుంచి రైతులకు, ఆ ప్రాంతవాసులకు రక్షణ కల్పించేందుకు అనేక సిఫార్సుల్ని గతంలోని నిపుణుల బృందాలు సూచించాయి. స్పిల్వే సామర్థ్యం పెంచేందుకు డ్యాం ఎత్తు పెంచటం లేదా ప్రాజెక్టు ఎగువన ఏదైనా డ్యాం నిర్మించి ఇన్ఫ్లో తగ్గించుకునేలా చూడాలనే సూచనలు తెరపైకి వచ్చాయి. ఎర్రకాలువ జలాశయం నుంచి విడుదలయ్యే నీటి కన్నా జలాశయంలోకి వచ్చి చేరే నీటి శాతం ఎక్కువగా ఉండటంతో జలాశయం పటిష్టతపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో జలాశయానికి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతున్న సమయంలో ప్రాజెక్టు గేట్లు మొరాయించటం అందరిలోనూ కలవరం రేపింది. తాజాగా ఖమ్మం జిల్లాలో పెద్దవాగు ఇదే తరహాలో గేట్లు తెరుచుకోక గండిపడి ఆ ప్రాంతంలో జలప్రళయం వచ్చినంత పనైంది. ఎర్రకాలువ జలాశయం ఆధునికీకరణపై, నీటి విడుదల సమయంలో సంభవిస్తున్న నష్టాలపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఎర్రకాలువ వద్ద నీటి డిశ్చార్జ్ సామర్థ్యం తొంభై ఆరు వేల క్యూసెక్కులు కాగా, నల్లజర్ల నుంచి గొల్లవాని తిప్ప మధ్య కాలువ సామర్థ్యం ఇరవై వేల క్యూసెక్కులుగా ఉంది. దీంతో గట్లను దాటుకుని ఎర్రకాలువ నీరు సమీపంలోని పంట పొలాల్ని ముంచెత్తుతోంది. ఫలితంగా ఏటా వేల ఎకరాల పంట నీటి పాలవుతోంది. వరద కారణంగా పొలాలు సైతం ఎర్రకాలువలో కలిసిపోతున్నాయి. అనేక చోట్ల ఇసుక మేటలు వేయటంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
జిల్లాలో రైతులను ప్రజలను వణికిస్తున్న మరో జలాశయం తమ్మిలేరు. తమ్మిలేరు జలాశయం నుంచి నీరు విడుదల చేసిన సమయంలోనూ భారీ నష్టాలు తప్పటం లేదు. పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయగా మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో ఏడు కిలోమీటర్ల మట్టికట్టతో ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అనేక అడ్డంకులు అధిగమించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదికి ప్రాజెక్టు ఉపయోగంలోకొచ్చింది. ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగాక కరవు ప్రాంతంలో సిరులు పండాయి. అయితే అదే సమయంలో వర్షాకాలంలో జలాశయం నుంచి విడుదలయ్యే భారీ వరద నీరు కారణంగా లోతట్టు ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. తమ్మిలేరు ఉప్పొంగితే ఆ ప్రభావం ఎక్కువగా ఏలూరు నగరంపై పడుతుంది. నగరంలోని తమ్మిలేరు పరివాహక ప్రాంతమైన సాయినగర్, వైఎస్ఆర్ కాలనీ, ఎస్ఎంఆర్ నగర్, కొమడవోలు తదితర ప్రాంతాల్లో ముంపు సమస్య ఎదురవుతోంది. మెట్ట ప్రాంతంలో కురిసే భారీ వర్షాల వల్ల జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతోంది. అక్కడ్నుంచి నీరు విడుదల చేసిన సమయంలో ఆ నీరంతా కొల్లేరుకు చేరి అక్కడ్నుంచి సముద్రంలో కలుస్తుంది. ఈ సమయంలో లోతట్టు ప్రాంతాలు జలమయమై పంటలు నీట మునిగి తీవ్ర నష్టం ఏర్పడుతోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి నది మహోగ్ర రూపం దాల్చిన సమయంలో ఎంతటి నష్టం జరుగుతుందో అదే తరహాలో జిల్లాలో ఉన్న జలాశయాల కారణంగా అంతే నష్టం ఏటా సంభవిస్తోంది. ఊహించని విధంగా కురిసిన వర్షాలతో ఒక్కసారిగా జలాశయాలకు పెద్ద ఎత్తున నీరు చేరటంతో ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అనే ఆందోళన ప్రజల్లో కనిపిస్తోంది. ఎర్రకాలువ జలాశయం నుంచి నీరు విడుదల చేసిన సమయంలో రైతులు పంట నష్టపోవటంతో ఇక ఆ సీజన్ పంట సాగుపై ఆశలు వదులుకుంటున్నారు. ఇలా ఏటా వేల ఎకరాల్లో సాగు నిలిచిపోతోంది. దీని కారణంగా రైతులు మరింత అప్పులపాలై ఉపాధి కోల్పోతున్నారు. ఏటా కన్నీరు మిగులుస్తున్న ఎర్రకాలువ వరద ప్రభావం నుంచి తమకు శాశ్వత పరిష్కారం చూపించాలని రైతులతో పాటు ఎర్రకాలువ పరివాహక ప్రాంత ప్రజలు కోరుతున్నారు.